చైతన్య అండ్ కృష్ణ మా రాజమండ్రి వెళ్ళాను కదా, సో వాళ్ళకి అప్పుడు మాట ఇచ్చారు మన ఇంటికి వస్తా అని చెప్పేసి అనేసి. సో వాళ్ళు మన ఇంటికి వచ్చారు. హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ మటన్ బోటి బోటి వేస్తున్నా. బోటి మటన్ అయింది.
బోటి మటన్ ఏది?
మటన్ ఇగో.
ఓకే, వంటలు అయితే చూస్తున్నారు కదా. సో ఇప్పుడు నేను మటన్ తినాను, మటన్ తిన కాబట్టి నేను బటర్ చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నా. పసుపు కుంకుమ,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పసుపు కుంకుమ. అంటే మా తమ్ముడు ఎంత కష్టం రివీల్ చేయాలి ఇప్పుడు చెప్పు. నేను నువ్వు చెప్పకు, నువ్వు వచ్చిందని కారణం చెప్పు కిట్టయ్యా.
ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను తెలుసా మీ అందరికీ?
స్కూల్లో ఆగండి ఆగండి, ready one two three sir చెప్తున్నారు. సో సో మేమంతా కలిసి ఈరోజు రచ్చ రంబోలు చేయబోతున్నాం. తెలంగాణ దావత్ షురు అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే చైతు ఎడిట్స్ అంటే ఎప్పుడు కూడా కంప్యూటర్ ముందు ల్యాప్టాప్ ముందు కూర్చొని ఎడిట్ చేయడము.
అది నీకు
వేసేసారు రోయ్, పెద్ద పంచే పెద్ద పంచే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
కిట్టయ్యా ఓకేనా? అది
ఎవరు సార్ మీరు? ఎవరు సార్ మీరు?
ఎవరు సార్ మీరు?
అమ్మా మేము తక్కువ.
రాజమండ్రి కష్టపడే క్వశ్చన్ చెప్పాలా? అయితే వంశీకి ఏమేం చెప్పాలా? పాప మనకి స్టమక్ అప్సెట్ అయిపోయింది. అప్సెట్ అయిపోయి మోషన్స్ అయితే అంటే హాస్పిటల్ తీసుకపోయి ఏమన్నారు చెప్పన్నా, సార్ ఇప్పుడు వీళ్ళకి ఫుడ్ పెట్టాలి, అర్జెంట్గా వీళ్ళకి మోషన్ తగ్గాలి. డాక్టర్ ఏమన్నాడు?
పెరగన్నం పెట్టండి బాబుకి చాలు అన్నాడు. అప్పుడు మామ ఏమన్నాడంటే పెరగన్నం తప్ప ఏదైనా పెడతాం సార్
అట్లుంటది మనతోని.
అప్పుడు మా ఇద్దరి ఫీలింగ్ అప్పుడు మా ఇద్దరి ఫీలింగ్ ఇగో వాళ్ళు ఫుడ్ పెట్టేటప్పుడు మా మొక్కలు చూసుకొని అంతేగా అంతేగా
అంతేగా అంతేగా.
తెలంగాణ దావత్ సురు.
గట్టిగా
గట్టిగా
తెలంగాణ దావత్ సురు.
హాయ్ హలో నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు ఒక ముఖ్యమైన వీడియో ఆల్రెడీ మీకు తమిళం చూసి అర్థమైపోయింది. సో చాలామందికి ఏంటంటే మన వీడియో ఇంట్రాక్షన్ ఇచ్చేటప్పుడు స్పెషల్ వీడియో, ఈరోజు ఒక సస్పెన్స్ వీడియో అని చెప్పేసి అనుకుంటారు. అంటే ఈ మధ్య తెలిసింది తమిళని ఆల్రెడీ చూసేస్తారు కదా వాళ్ళు, మళ్ళీ స్పెషల్ వీడియో అని ఎట్లా చెప్తాం మనం చెప్పలేం కదా. సో నాకైతే ఈ వీడియో స్పెషల్ వీడియో. సంవత్సరం తర్వాత మళ్ళీ మా తమ్ముళ్ళు మా ఇంటికి వచ్చారు. ఆల్మోస్ట్ చైతన్య సంవత్సరం సంవత్సరం తర్వాత కాదు, నాకు తెలిసి టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు వచ్చారు మన ఇంటికి.
చైతన్య అండ్ కృష్ణ మా రాజమండ్రి వెళ్ళాను కదా, సో వాళ్ళకి అప్పుడు మాట ఇచ్చారు మన ఇంటికి వస్తా అని చెప్పేసి అనేసి. సో వాళ్ళు మన ఇంటికి వచ్చారు. సో వాళ్ళతో ముచ్చట్లన్నీ కూడా అడిగి తెలుసుకుందాము. సో ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మన ఇంటికి వచ్చినందుకు అదంతా కూడా. సో నిజంగా నాకు నా ఫ్యామిలీ వాళ్ళు మా తమ్ముళ్ళతో ఎప్పుడు మేము కలిసిన ఒక మ్యాజిక్ జరుగుతుంది అన్నట్టు మా మధ్య. సో అలాంటిది ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే నాకు ఆ ఎఫెక్షన్ వాళ్ళు నాకు ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చారు. ఎందుకంటే ఒక transgender ని యాక్సెప్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. నన్ను వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్ యాక్సెప్ట్ చేసి వాళ్ళ ఇంటి బిడ్డగా స్వీకరించి వాళ్ళ ఇంట్లో ఏ ఫెస్టివల్ అయినా సరే నాతోనే ముందుండాలని చెప్పేసి అనడము, అండ్ నన్ను ప్రతి దాంట్లో కూడా వాళ్ళు ఏది ఉన్నా కూడా సార్ ఫస్ట్ నాకు చెప్పడం అనేది, నన్ను ఒక ఇంటి ఆడబిడ్డగా వాళ్ళు స్వీకరించడము. సో నిజంగా అది నేను నేను నిజంగా అది నేను చేసుకునే పుణ్యం అని చెప్పేసి అనొచ్చు. నాకు ఆ అమ్మగారు కానీ నాన్నగారు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా రిసీవింగ్ చాలా చాలా హ్యాపీ. దీనికి అంతటి వీళ్ళు పరిచయం కావడం గల కారణం ముఖ్యమైన వ్యక్తులు అయితే మాత్రం మా స్వాతి వదన, మా అప్పు అన్నయ్య. సో వాళ్ళ ద్వారా నాకు చైతన్య అండ్ కృష్ణ కలవడము, వాళ్ళ నుంచి నాకు ఫ్యామిలీ బాండింగ్ పెరగడము. సో నేను ఒక ఫ్యామిలీ ఎఫెక్షన్లో నేను వాళ్ళతో ఉండిపోవడం నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మా తమ్ముళ్ళు మన తెలంగాణకి వచ్చిందంటే మన తెలంగాణ దావత్ మామూలుగా ఉండదు కదా. సో మా నాన్నగారు కింద ఏం వంటలు చేస్తున్నారు, నేనేం చేస్తున్నాను అవన్నీ చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మా తమ్ముళ్ళతో పరిచయం చేసుకుందాం రండి. ఓకే, ఇప్పుడు ఈరోజు మా తమ్ముళ్ళు మా ఇంటికి వచ్చారు కాబట్టి మా తమ్ముళ్ళ కోసం మేము చేస్తున్న స్పెషల్ వంటలు మన తెలంగాణ వంటలు చూపిస్తాను. నాన్న ఏమేం చేసిన వంటలు ఒకసారి వాళ్ళకి హాయ్ చెప్పు, ఒకసారి హాయ్ చెప్పు.
ఇక హాయ్ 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 మటన్ బోటి బోటి వేస్తున్నా. బోటి మటన్ అయింది.
బోటి మటన్ ఏది?
మటన్ ఇగో
మటన్ అయిపోయింది. ఏమేం చేసిన పొద్దుంచి మటన్ ఇవ్వాలా?
వడ వడను చపాతి మటన్ బోటి బియ్యం పెట్టిన
వైట్ రైసే బగారా వద్దు అనుకున్నాను, ఎందుకంటే ఎండలు బాగా కొడుతున్నాయి కదా, దూపైతే కాబట్టి బగారా వద్దు అనుకున్నాం మేము.
వైట్ రైస్.
సో మా నాన్న బోటి క్లీన్ చేసి అవన్నీ చేసి సెట్ చేసి మటన్ చేసేస్తాడు. పైన నేను ఇప్పుడు చికెన్ ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు పైన నేను ఇప్పుడు ఆ చికెన్ ప్రిపేర్ కూడా చూపిస్తాను, ఎందుకంటే పొయ్యి ఖాళీ లేదు ఇక్కడ. ఓకే, వంటలు అయితే చూస్తున్నారు కదా. సో ఇప్పుడు నేను మటన్ తినాను, నేను మటన్ తినా కాబట్టి నేను బటర్ చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నా. సో బటర్ చికెన్లో అన్నీ అంటే ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, బటరు, పసుపు, కుంకుమ,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పసుపు కుంకుమ, అయ్యో కుంకుమ అన్నాను, సారీ సారీ కుంకుమ, సారీ సారీ. దీని
స్పెషల్ అండి మా ఇంట్లో అయితే పసుపు కుంకుమ వేసేప్పుడు
బటర్ చికెన్లో ఏమేమి వేస్తారంటే బటర్, చికెన్, తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ధనియా పౌడర్ అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసేసి అన్నీ వేసేసి పెట్టేస్తున్నట్టు.
పచ్చిమిర్చి, కొత్తిమీర.
అదే అమ్మో లేదు, అన్నీ వేసేసి మిక్స్ చేసి పెట్టేశాను.
అయ్యో పసుపు కుంకుమ మర్చిపోయా.
సో మా తమ్ముళ్ళ కోసం వచ్చాను కాబట్టి ఈరోజు మా తమ్ముళ్ళకి స్పెషల్ వంటలు చూసారు కదా. కింద మా నాన్న ఏం చూపించాడు, అయితే కింద పొయ్యి ఖాళీ లేదు కాబట్టి నేను పైన నా కోసం నేను చికెన్ వండుకుంటున్నా. మా నాన్న వంట చూసారు కదా, కింద నాన్న ఏమేమి వంట చేస్తున్నాడో.
బోటీ కూర, ఆల్రెడీ మటన్ చేసాము, గ్యారెలు చేసాము అండ్ చపాతీ చేసాము. మటన్ ఏమో మా తమ్ముడు తీసుకొచ్చిండు, చికెన్ ఏమో మా బాచి తీసుకొచ్చిండు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ అలా తీసుకొచ్చి మా వాళ్ళకి మేము అన్ని అరేంజ్ చేస్తున్నాము. ఎందుకంటే గోదావరిలోకి తెలంగాణ రుచులు చూపించాలి కాబట్టి. సో ఈ విధంగా అన్నట్టు. సో ఇప్పుడు మేము తింటాం ఇప్పుడు అంతా కూడా, ఓకేనా? ఓకే, నాకు చికెన్ కావాలి. ఓకే, మా తమ్ముళ్ళు మాత్రం మా ఇంటికి వచ్చేస్తారు. హాయ్ తమ్ముడు.
హాయ్ అక్క.
హాయ్ నాన్న.
హాయ్ అక్క.
సో ఎన్ని ఎన్ని సంవత్సరాల తర్వాత మా ఇంటికి వచ్చావు నాన్న?
టూ ఇయర్స్ అవుతుంది అక్క.
టూ ఇయర్స్ అవుతుంది కదా, రెండు సంవత్సరాలు కరెక్ట్గా చెప్పిన ఇందాక ఎంట్రన్స్లో. అంటే ఫస్ట్ నేను ఇచ్చేటప్పుడు సంవత్సరమా టూ ఇయర్స్ అనుకున్నా, సంవత్సరం టూ ఇయర్స్ తర్వాత మీరు మా ఇంటికి వచ్చారు కదా. సో అప్పటికి ఇప్పటికి ఎలా ఉంది నాన్న?
అంటే అక్క ఎలాగా
అంటే అప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఫీలింగ్ వేరే ఉంటుంది, సెకండ్ టైం
అంటే ఇప్పుడు ఇక్కడికి వస్తున్నా వస్తున్నప్పుడు లాస్ట్ ఒక ఫోర్ డేస్ ముందు ఇక్కడికి వస్తానని నేను ఫుల్ ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాను అనమాట. అంటే ఒకప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే అంత అనిపించి ఉండేది కాదు, అన్నితో అంత మాటలు అంటానే ఉండేవాడిని. ఆ వరంగల్ ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తాం అన్నట్లుగా ఉండేది. కానీ ఈసారి నాకు ఎక్కువ ఎగ్జైట్మెంట్ అనిపించింది. ఈసారి బా చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే, ఇప్పుడే ఎప్పుడు రావాలి అని చెప్పేసి అనేసి. Thank you. నీకు హాయ్ నాన్న.
నేను మొత్తం నేనే సెట్ చేశాను కదక్క.
క్రిస్టే కిట్టయ్యా.
మొత్తం నేనే సెట్ చేశాను కదక్క.
సో ఎందుకు వచ్చారనే దాని గురించి మాత్రం తర్వాత రివీల్ చేస్తాం మేము. సో నిజంగా చెప్తున్నా, చైతన్య కృష్ణ వల్ల నాకు ఒక ఫ్యామిలీ దొరికింది. నేను వాళ్ళ ఇంటి ఆడబిడ్డని అయిపోయాను. నేను చెప్పాను కదా ఇందాక మీకు వీడియోలో, వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ సరే నాకు చెప్పడము, నన్ను ఇన్వైట్ చేయడము అండ్ నన్ను కలుపుకపోవడం అనేది నిజంగా నాకు ఆ దేవుడు ఇచ్చిన వరము. సో వీళ్ళిద్దరు కూడా నాకు ఎప్పటికీ నా ప్రాణం పోయేంత వరకు నాతో నా బంధువులు, నా తమ్ముళ్ళు, నా సర్వస్వం. ఎందుకంటే ఒక transgender కి ఫ్యామిలీ రిసీవింగ్ అనేది ఎంత దూరంగా ఉంటుంది అనేది మీ అందరికీ తెలుసు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీ ఫంక్షన్స్కి అవాయిడ్గా ఉంటాము. ఏ ఇంత ఇన్విటేషన్ ఇచ్చినా సరే ఏదో ఒక వెళ్తి వాళ్ళు చూసే చూపులో కానీ వాళ్ళ దాంట్లో కానీ, ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అలాంటిది ఏది ఉండదు. లైక్ ఒక కూతురు లాగా కంటే ఎక్కువ ట్రీట్ చేయడము, సో మన ఫ్యామిలీ లాగా అందులో కలిసిపో. నిజంగా నాకు ఆ ఎఫెక్షన్ చూసిన తర్వాత నేను నేను అది చెప్పలేని మాటల్లో. ఎందుకంటే నేను రీసెంట్గా రాజమండ్రికి వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు నాకు వాళ్ళ ప్రేమ వాళ్ళ ఎఫెక్షన్ చూసినప్పుడు తట్టుకోలేకపోయాను. అది ఎప్పటికీ నేను ఆ బాండింగ్ అయితే నేను మీ జీవితం నుంచి ఎప్పటికీ కాపాడుకుంటా.
ఓకే.
అండ్ ఈరోజు మా తమ్ముళ్ళు వచ్చారు కాబట్టి స్పెషల్గా అయితే వంటలు మన తెలంగాణ దా లెవెల్లో దావతులు ఇవ్వడం అయితే మామూలు విషయం కాదు అది. అంటే మా తమ్ముడు ఎందుకు వచ్చాడు రివీల్ చేయాలి ఇప్పుడు, చెప్పు నేను.
అక్క?
నువ్వు చెప్పకు, చెప్పను.
అసలు ఫిఫ్టీన్త్ రావాలి కానీ స్నాక్ ఏం చేస్తారంటే మొత్తం
నా బర్త్డేకి వస్తా అని చెప్పేసి అందరు వీళ్ళు. కాకపోతే నేను బర్త్డే కొంచెం అవైలబుల్గా ఉండను, మీరు వస్తే కొంచెం నేను ఫ్రీగా ఉండాలి, మీతోనే టైం స్పెండ్ చేయాలని చెప్పేసి అన్నారు. వాళ్ళు కూడా అదే అనుకో, అక్క మనం టైం స్పెండ్ చేద్దాం, మనము ఫుల్గా మాట్లాడుకోవడము, మన బా అన్నీ షేర్ చేసుకోవడం విషయాలన్నీ కూడా అని చెప్పేసి అన్నారు. నువ్వు వచ్చిందని కారణం చెప్పు కిట్టయ్యా.
ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను తెలుసా మీ అందరికీ?
<laughs> స్కూల్లో ఆగండి ఆగండి, ready one two three.
స్నాక్
Sir చెప్తున్నారు వినండి, పిల్లలు వినండి, సార్ చెప్తున్నారు వినండి.
స్నాక్ వాళ్ళ పెద్ద తమ్ముడి పెళ్ళి ఇన్విటేషన్ కార్డు ఇద్దామని వచ్చాను.
ఏమైనా అర్థమైందా నీకు?
అర్థమైంది అక్క.
నీకు అర్థమైంది, నువ్వు ఆగు, చెప్పు నువ్వు.
స్నేహకాలో పెద్ద తమ్ముడిది పెళ్లి ఇన్విటేషన్ కార్డు ఇవ్వడానికని వచ్చాను.
సో అర్థమైంది కదా మీకు, అంటే మా కిట్టయ్య గారి పెళ్లి అన్నట్టు.
అమ్మ
నెక్స్ట్ మంత్ లో పెళ్లి, ఆ డేట్ తర్వాత రివీల్ చేస్తాను. కానీ పెళ్లి పనులు మేము అందరం ఎలా ఉంటాం అవంతా మీకు రివీల్ చేస్తాను. ఆ, ఎందుకంటే మా తమ్ముడు పెళ్లి కాబట్టి మొదటగా ఇంటి ఆడబిడ్డకి చెప్పాలని చెప్పేసి అని ఫస్ట్ మా ఇంటికి వచ్చారు. సో ఎందుకు ఇప్పటి నుంచి నేను ఎందుకంటున్నా, ఫ్యామిలీలో నేను మెంబర్ని నాకు ఇన్వైట్ చేశారు, అది ఏదో నాకు చెప్తారని చెప్పేసి అన్నాను కదా. సో అందుకోసమని మొదటగా నాకు చెప్పాలి, మా ఇంట్లో మాకు చెప్పాలి అని చెప్పేసి అనే బాధ్యత అండ్ అదొక వాళ్ళు ఎఫెక్షన్, వాళ్ళ ఫ్యామిలీ ఇచ్చిన రిసీ రిసీవింగ్ నాకు ఆ రెస్పెక్ట్. సో వాళ్ళు వచ్చి నాకు చెప్పిన తర్వాతనే మిగతా వాళ్ళు చెప్తాం అక్క అని చెప్పేసి అని కిట్టయ్య వాళ్ళ ఫ్యామిలీ అండ్ మన ఫ్యామిలీ, సో సారీ మా చైతన్య మా కిట్టయ్య మా ఫ్యామిలీ మా ఇంటికి రావడం జరిగింది. మా తమ్ముళ్ళు ఇద్దరు వచ్చి నన్ను ఇన్వైట్ చేయడానికి వచ్చారన్నట్టు. సో దాంతోపాటు కూడా మేము కలుసుకొని అన్నీ కొంచెం షేర్ చేసుకోవడం కోసం కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఫైనల్గా అంటే అంటే ఇప్పుడు ఫైనల్ కాదు, ఇంకా మన ఫుడ్ అవన్నీ ఉన్నాయి మనకు. ఇప్పుడు ఎలా అనిపించింది నాన్న? చాలా రోజులతో వచ్చావు కదా
అక్క, చాలా ఎక్సైట్మెంట్తో వచ్చాను అక్క. అలా లాస్ట్ మన అరుణాచలం అయినప్పుడు కలిసాం కాబట్టి మన రీసెంట్ గా ఒక ఫిఫ్టీన్ డేస్
మొన్న. అవునవును, అరుణాచలం వెళ్ళినప్పుడు మేము కలిసాము, కానీ చైతు కలవలే పాపం. చైతు మిస్, అరుణాచలంకి చైతు మిస్ అయ్యారు.
కానీ చైతు మాత్రం చాలా ఎక్సైట్మెంట్ వచ్చాడు, ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు వెళ్దామా అంటే టికెట్ బుక్ టికెట్ బుక్ అవ్వట్లేదు.
హ్మ్. ఇప్పుడైతే చాలా ఎక్సైట్‌మెంట్.
అమ్మో టికెట్ బుక్ అవ్వట్లేదు ఎలాగా అని చెప్పి అని ఒకటి మాట్లాడితే
సో మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా రిసీవింగ్ చాలా, అంటే మా తమ్ముడు కానీ మా చెల్లి కానీ మా అశ్విన్ అక్క కూడా సాయంత్రం వస్తుంది, మా అశ్విన్ అక్క కానీ అందరు కూడా చాలా ఎగ్జైటింగ్, ఎప్పుడు వస్తారు వాళ్ళు ఎప్పుడు వస్తారు అని చెప్పేసి అని వాళ్ళ రిసీవింగ్ కూడా. ముఖ్యంగా మా వంశీ గారు కూడా వాడే తీస్తాడు వీడియో, కొంచెం సెల్ఫీ వీడియో పెడితే మనం కూడా మాట్లాడుకోవచ్చు. ఇటు రావయ్యా. సో మన వీడియోలోకి ఇప్పుడు కొత్తగా వచ్చిన పర్సన్ మన కన్నయ్య.
పర్సన్ పర్సన్
సో సో మేమంతా కలిసి ఈరోజు రచ్చ రంబోల చేయబోతున్నాం. తెలంగాణ దావత్ షురు అవుతుంది ఇప్పుడు. సో ఎందుకంటే మా తమ్ముళ్ళకి ఎందు అంటే ఎందుకంటున్నా అంటే వీళ్ళు ఎక్కువ ఎక్కడికి వెళ్ళరు, డ్యూటీ. ఎందుకంటే చైతు ఎడిట్స్ అంటే ఎప్పుడు కూడా కంప్యూటర్ ముందు ల్యాప్టాప్ ముందు కూర్చొని ఎడిట్ చేయడము.
అంటే నాలాగా డీసెంట్గా ఉంటారన్నమాట.
అది నీకు కాదు.
వేసేసారు రోయ్, పెద్ద పంచే పెద్ద పంచే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అంటే అదే చెప్తున్నా కదా, నాలాగానే ఉంటారు కదా, నేను ఎక్కడ తిరుగుతానా?
కిట్టయ్య ఓకేనా అది?
ఎవరు ఎవరు సార్ మీరు? ఎవరు సార్ మీరు?
ఎవరు సార్ మీరు?
సో మేమైతే తెలంగాణ దావత్ షురు చేసుకుంటున్నాము. సో తర్వాత ఇప్పుడు వంటలు మా నాన్నగారు ఏం వంటలు చేస్తున్నారు అది చూపిస్తాను, తర్వాత నేనేం చేస్తున్నా అవి కూడా చూపిస్తాను. ఇవన్నీ వంటలు మీకు.
అమ్మో నేను నుంచి అయితే స్నాక్ మొత్తం పొట్ట పెట్టి చంపేసి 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 రోళ్ళు రోకలు ఇట్లా గుర్తుతారు అలా పెట్టారమ్మా నేను.
ఆ ఆ రోజు మరి మేము రాజమండ్రికి వచ్చినప్పుడు
అమ్మ మేము తప్పు అమ్మా, అమ్మ మేము మీరు ఊరుకోండి అక్క మీరు.
రాజమండ్రి కష్టపడే క్వశ్చన్ చెప్పాలా? అయితే వంశీకి ఏమేం చెప్పాలా, పాప మనకి స్టమక్ అప్సెట్ అయిపోయింది.
అయ్యో
అప్సెట్ అయిపోయి మోషన్స్ అయితే అంటే ఈ హాస్పిటల్ తీసుకపోయి ఏమన్నారు చెప్పన్నా, సార్ ఇప్పుడు వీళ్ళకి ఫుడ్ పెట్టాలి, అర్జెంట్గా వీళ్ళకి మోషన్ తగ్గాలి, ఇప్పుడు మోషన్ తగ్గిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఫుడ్ పెట్టాలి ఇప్పుడు అని చెప్పేసి అని. అమ్మో గింత ప్రేమ నేను ఎక్కడ చూడలేదు. డాక్టర్ అంటున్నాడు, డాక్టర్ డాక్టర్ ఏమన్నాడు,
పెరగన్నం పెట్టండి బాబుకి చాలు అన్నాడు. అప్పుడు మామ ఏమన్నాడంటే పెరగన్నం తప్ప ఏదైనా పెడతాం సార్ అన్నాడు.
మనతోని ఉంటుంది మనతోని.
చూసిండ్రా అంటే
అదొకటి అదొకటి చెప్పకండి సార్ నన్ను.
వామ్మో, అరే గోళీలు వేసిండ్రు, గోళీలు వేసి ఒక పావు గంట ఆగున్నావు, సెట్ అయిపోతుంది అంట. ఇంజక్షన్ కూడా వేయించిన సెట్ అయిపోతుంది నీకు. ఆ తర్వాత మళ్ళీ మనకు ఫుడ్ అని చెప్పేసి అనేసి అమ్మ బాబోయ్ ఆ ప్రేమ అంత ఇంత కాదు, వేరే లెవెల్.
అమ్మో వద్దు దాకా. మీరు మీరు ఇంకా గట్టి పెట్టారు నన్ను నుంచి అయితే.
అప్పుడు మా ఇద్దరి ఫీలింగ్ అప్పుడు మా ఇద్దరి ఫీలింగ్ ఇగో వాళ్ళు ఫుడ్ పెట్టేటప్పుడు మా మొక్కలు చూసుకొని అంతేగా అంతేగా
లేదు అమ్మా
అంతేగా అంతేగా.
అంతేగా ఇవే అనుకోవడం మేము.
అమ్మ.
సో మా మేము కలిసామంటే మా యొక్క రచ్చ
అండ్ ఇక్కడ హైలైట్ పాయింట్ ఏంటంటే నలుగురం డైట్ లోనే ఉన్నాం, కాకపోతే కుమ్మేస్తాం.
ఈ రెండు రోజులు అయితే మా డైట్ క్యాన్సిల్ చేసాము. సో నిజంగా డైట్ తీసేసాం, టూ డేస్ మేము డైట్ క్యాన్సిల్ చేయాలి. ఎందుకంటే మరి కలిసామన్నప్పుడు మరి మామూలుగా ఉంటుంది కదా, తెలంగాణ అంటే ఎట్లుంటుంది తెలుసు కదా మీకైతే. సో ఈ రోజు అయితే మా వంటలు అయితే మా నాన్న ఏం చేస్తుంది చూపిస్తాను, నేను కూడా ఏం ప్రిపేర్ చేసుకున్నా చూపిస్తున్నాను. సో మాకు బాగా ఉడకబోస్తుంది, లైట్ బంద్ చేసినాం, ఎందుకు ఫ్యాన్ బంద్ చేసినాం సారీ, ఎందుకంటే మైక్ వినబడగల కదా అందుకోసం. ఇప్పుడు ఏసీ వేసుకొని చల్లగా గాలి ఫ్యాన్ వేసుకొని రచ్చరంబోలే దావత్.
దావత్.
ఇప్పుడు నువ్వు చెప్పాలి దా, చెప్పు చెప్పు తెలంగాణ దావత్ షూర్ అని చెప్పు, చెప్పు తమ్ముడు.
ఆహా! తెలంగాణ తెలంగాణ దావత్ సురు.
దావత్ షురు షురు గట్టిగా.
గట్టిగా.
తెలంగాణ దావత్ సురు.
ఓకే, యాక్చువల్లీ ఇప్పుడు టైం పన్నెండు అవుతుంది.
చాలు.
బ్రేక్ఫాస్ట్ ఏ టైం చేస్తాము? ఎయిట్ థర్టీ నైన్ లోపు కంప్లీట్ చేస్తాం. వీళ్ళు పొద్దున్న నుంచి వర్క్ పెట్టేసుకొని లేవడమే నైన్ ఓ క్లాక్ లేసిండ్రు. లేచి ఇప్పటిదాకా తినకుండా ఉన్నారు. సో నేను కూడా తినలేదు, వీళ్ళు అంటే అందరం కలిసి తిన్నామంటారు. సో మా తమ్ముళ్ళ కోసం అన్ని వంటలు చూపెట్టాం కదా, సో బ్రేక్ఫాస్ట్ చేసిన వంటలు చూపిస్తాను. వడలు, ఇది ఆంధ్ర స్టైల్లో చేసాము. సో మన తెలంగాణ స్టైల్లో వచ్చేసి mutton curry, mutton curry. So mutton కర్రీకి కాంబినేషన్ ఏముండాలి? చపాతి, మడత రొట్టె, మడత రొట్టెలు అంతేనా? మడత రొట్టెలు. సో దాంట్లోకి మళ్ళీ ఇంకోటి ఏం చేస్తామంటే ఎందుకైనా మంచిది అని చెప్పేసి పల్లీ చట్నీ చేస్తాము. సో తర్వాత నేను నాన్ వెజ్లో నేను మటన్ కొంచెం అసలు తినను. సో కాబట్టి నా కోసం నేను ప్రిపేర్ చేసుకున్న butter chicken. So butter chicken prepare చేసుకున్నాను అన్నట్టు. సో ఇందాక మీకు వంటలు చెప్పేటప్పుడు కుంకుమ అన్న పొరపాట్లన్నీ కలబడ్డది, ఇది కట్ చేయండి కొంచెం ప్లీజ్.
లేదు లేదు అసలు కాదు.
అమ్మో జనాలు ఆడేసుకుంటారు కావచ్చు నన్ను, బాబోయ్ బాబోయ్.
స్నేహ గారు చికెన్ వేసి, చికెన్ లో మీరు పసుపు కుంకుమ వేసి వండుతారా ఏంటి?
అయితే ఈ రెండు రొట్టెలు పుల్కాలు లెక్క చేసిండు నేను, చాయ్ లేట్ తినా అని చెప్పేసి అని చెప్పేసరికి మా నాన్న చేసిండు పుల్కాలు వేసి. సో మా బ్రేక్ఫాస్ట్ ఇది. వీడియో లేట్ అయిపోయింది, తింటాం సరేనా? ఎలా ఉన్నాయి వంటలు?
నన్ను కాదు గోరలో నాడు ఫస్ట్.
నువ్వు చెప్పు ఫస్ట్,
అద్భుతం,
ఎలా ఉన్నాయి కిట్టయ్యా?
ఆ మోగమండే
అమ్మగమండి.
సూపర్, నిజంగా అక్కడ చాలా బాగున్నాయి.
Thank you. రా రే బాచే
బాగున్నాయి.
వేసే.
చైతన్య సైలెంట్గా ఉంటాడు మా చైతన్య, ఎక్కువ మాట్లాడాడు.
బాగున్నాయి అక్క, చాలా బాగున్నాయి.
బాగున్నాయా? సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మేము ట్వెల్వ్కి తిన్నాం కాబట్టి లేట్ అయిపోయింది. ఇప్పుడు లంచ్ చేసే టైం వచ్చేసి, లంచ్ ఎన్ని గంటలకు చేస్తున్నాను తెలుసా? ఫైవ్ అవుతుంది. ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్కి లంచ్ చేస్తాం. టైం చూడండి ఒకసారి ఇక్కడ, ఇది లంచ్ చేసే టైం. ఇక వాళ్ళు అట్లా చేస్తారన్నమాట, వద్దు వద్దని. సో ఇప్పుడు లంచ్కి మా ఫుడ్ వచ్చేసి పొద్దున చెప్పినాం కదా, ఒకసారి తీసుకురా పచ్చి. అండ్ మటన్ కర్రీ, గ్రేవీ ఎక్కువ పడుతుంది ముక్కల వల్ల. ఇది బోటి, బోటి కూర అండ్ పెరుగు, గడ్డ పెరుగు. ఆ తర్వాత మార్నింగ్ నేను చేసుకున్న బటర్ చికెన్. సో ఇది మా లంచ్ అన్నట్టు. ఇది లంచ్కి ప్రిపేర్ చేసుకున్నాం. లంచ్ చేసి అట్లా బయటకు వెళ్దామని చెప్పేసి అనుకున్నాం, అట్లా బయటకు వెళ్ళొచ్చి వస్తాం. Thank you. And కీరా దోసకాయ కూడా ఉంది ఇక్కడ, కీరా దోసకాయ, క్యారెట్ కూడా. Thank you.